కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బా గ్రామ శివారులోని రైస్ మిల్లులో కోనేరు అభిమానుల ఆత్మీయ సమావేశానికి ప్రసన్న హరికృష్ణను, కోనప్పను నాయకులు, అభిమానులు, రైతులు స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. అనంతరం కోనప్ప జర్నలిస్టు మృతి సంతాపంగా రెండు నిమిషాలు మౌనం పాటించి కార్యక్రమం ప్రారంభించారు. ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా బెజ్జూరు, పెంచికల్పేట, చింతలమానేపల్లి మండలం నుండి అధిక సంఖ్యలో అభిమానులు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ప్రతి మండలం నుండి ఒక నాయకులు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అని అందరి సమక్షంలో మీ నిర్ణయము ప్రకారం కొనసాగాలని, ఇక నుండి కాంగ్రెస్ పార్టీకి స్వస్తి చెప్పి ఇండిపెండెంట్గా పోటీ చేయాలని, మీ ఆశీర్వాదము ఎల్లవేళలా ఉండాలని, ఏ ఇబ్బందులు ఉన్నా మీ వెంట ఉంటూ మీ సమస్యలను పరిష్కారం చేస్తానని, అధికార party M L C B J P party M L A Sirpur నియోజకవర్గంలో ఉండి లేనట్లే రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు పండించిన వరి కొనుగోలు అధికారులతో మాట్లాడి సహకరించని వీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని రైతులు ఇబ్బందులు పడుతున్నారని, వారిని వర్షానికి వడ్లు తడిసి ముద్దై ఉంటే రైతుల బాధను చూడలేక రాత్రి సమయంలో సందర్శించడానికి వెళ్ళగా ఎర్త్ వైర్ తగిలి ఘోర ప్రమాదం జరిగిందని, పోడు భూముల సమస్య తీవ్రత అరికట్టాలంటే రైతులందరూ తిరుగుబాటు చేసి మన భూములు మనము కాపాడుకోవాలి, కొత్త పోడు భూమి నరకవద్దు, అడవిలో జంతువులను చంపవద్దు అంటూ సూచించారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే మోసం జరుగుతుంది కాబట్టి ఇక ఎజెండా ఒకటే, ఇండిపెండెంట్గా ఉంటామని అన్నారు. మీ ఆశీర్వాదం వల్ల మూడు సార్లు గెలిచాను, మీకు సేవలు చేయుటకు అన్ని వేళలా వెంట ఉంటానని, ఇండిపెండెంట్గా ఉంటానని అందరి సమక్షంలో నిర్ణయించారు.
ఎవరి రూపంలో పురుడు పోసుకోబోతుంది అనే దానికి నేను ప్రత్యేకంగా వారి పేరు చెప్పాల్సిన పని లేదు. కోనేరంత మనసు, సిర్పూర్ అభివృద్ధి ప్రధాన అక్షర ప్రేమికుడు, విద్యా కుసుమాల వారి మన మాజీ ఎమ్మెల్యే మా అన్నగారు కోనేరు కోనప్ప గారు. నాకు తెలిసినటువంటి, నేను విన్నటువంటి
నేను ఎప్పుడు లైఫ్ సోర్సెస్ చూపించి పంపించాను కాదు.
కోనప్ప గారు వేరు. ఈరోజు ఒక ముగ్గురు మాట్లాడారు. ముగ్గురి మాటల నుంచి ఆ మాటలు అనే పదం కన్నా మనస్సులో నుంచి వచ్చినటువంటి తూటాలు ఏవైతే ఉన్నాయో ఆ తూటాల లాంటి పదజాలంతో నేను విన్నటువంటి వాగ్దాటి వేరు.
వాస్తవానికి సరిగ్గా ఒక పదకొండు సంవత్సరాల క్రితం పదకొండు సంవత్సరాల క్రితం నేను ఆదిలాబాద్ జిల్లా కేంద్రం లోపల డిగ్రీ కాలేజ్ లెక్చరర్ గా పనిచేస్తున్నప్పుడు నా రూమ్మేట్ ఒక వ్యక్తి ఉండేవాడు. తన పేరు కుమారస్వామి. ఇక్కడ బెజ్జూర్లో గతం లోపల ఎస్ఐగా పనిచేశాను. ఎస్ఐ తర్వాత ప్రమోషన్ తీసుకుని సిఐ అయ్యారు. నా రూమ్మేట్ తను. మాటలో మాట వస్తే ఎట్లా ఉంది బెజ్జూర్ అని చెప్పేసి అడిగితే, లేదు కాబట్టి నువ్వు ఎస్ఐ అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత, ఎస్ఐగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళినా, ఏ అడవికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా వాళ్ళు అడిగితే మీ సీఎం ఎవరు అని చెప్పేసి ఒక వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి నుంచి వచ్చినటువంటి సమాధానం మా సీఎం కోనప్ప. ఇదేంటి కథ అని చెప్పేసి ఇంకొక దగ్గరికి వెళ్ళి, అరే మీ ఎమ్మెల్యే పేరు ఏంట్రా అని చెప్పేసి అడిగితే మా ఎమ్మెల్యే కోనప్ప. ఓకే, ఎమ్మెల్యే గారు కోనప్ప. మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళి అడిగితే మన దేశ ప్రధానమంత్రి పేరేంటి అని చెప్పేసి అంటే కోనప్ప అన్నాడు. So that indicates that indicates అది దేన్ని సూచిస్తా ఉన్నది అంటే తన యొక్క స్ట్రాంగ్ కమిట్మెంట్, తన యొక్క స్ట్రాంగ్ will power ఏదైతే ఉందో, ప్రజల పట్ల ఉన్నటువంటి అచంచల విశ్వాసం, ప్రజలకు తప్పనిసరిగా ఏదో కొంత సేవ చేయాలి అనేటువంటి ఒక ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఆ కాన్ఫిడెన్స్ చెప్పినటువంటి మాటలే ఎమ్మెల్యే అన్న కోనప్ప పేరే, ముఖ్యమంత్రి అన్న కోనప్ప పేరే, ఈవెన్ ప్రధానమంత్రి అన్న కూడా కోనప్ప పేరే. అసలు నేను వండర్ అయిన ఫస్ట్, నేను షాక్ అయిన ఫస్ట్.
అక్కడ పోయి ఎస్బీఎం నేర్పించి కోనప్ప నాలుగు వేల మందిని బయట నుంచి పెట్టిండు, నాలుగు వేల మందిని బయట నుంచి పెట్టిండు. వీళ్ళందరినీ ఎలగొట్టి కొండపల్లి గ్రామస్తులు ఉద్యోగాలు పెడతా అన్నాడు. ఒక్కరిని పెట్టినా, నాలుగు మంది ఎలగొట్టినా అక్కడ క్యాంటీన్ పెడతాడు ఆయన, పత్తా లేదు అక్కడ. ఇది కాకుండా అందరి దగ్గర పోయిండు. అక్కడ ఒక నేను పదహారు కిలోమీటర్ల రోడ్డు చేపిస్తే ఒక పెద్ద మనిషి కోర్టుకెళ్ళి ఒక ఫర్లాంగ్ దూరం మీద ఒక కోర్టు ఆర్డర్ తీసుకొచ్చాడు, ఆ భూమి మాది అని చెప్పి. ఆర్ఎంపీ రోడ్డు ఎయిట్ ఎంకి ఆగిపోయింది కోర్టు ఆర్డర్ చేయబట్టి. అది ఎంతో ఒక ఫర్లాంగ్ ఇక్కడికి వెళ్ళి రోడ్డు దూరం. అక్కడ పోయి వర్షాకాలం కూడా బురదలో పోయి నాటు పెడతాను. అక్కడ పోయి కోనప్ప రోడ్డు చెప్పిన కానీ మరి నాటు పెట్టినా కూడా బిడ్డ అప్పుడు ఇప్పుడు గడ్డి మనుషులు పోయి పీక్కోపో అక్కడ పోయి.
ఆనాడు నాటు పెట్టినావు కదా, ఆనాడు నాటు పెట్టినావు కదా బిడ్డ, ఇప్పుడు గడ్డి మనిషింది యాభై పీక్కోరా పీక్కోరా చెప్తున్నా.
ఐదు సంవత్సరాలు పరిస్థితి నేను
ఇంకొక విషయం చెప్తాను, హైదరాబాద్ నుంచి ఐదు వేల బస్తాలు కాలిపాటలు తెప్పించి ఎంఏ పట్టుకుని లారీలు బయట పోయి లారీలు పట్టుకొచ్చి పన్నెండు గంటల దాకా తెల్లవారు ఓట్ల నుంచి పంపించిన ఘనత కోనప్ప చెప్పింది మనం చేస్తా ఉన్నా. మేము రైతుల పక్షాన కొట్లాడినా, రైతులకు సాయం చేసినాం. రాజశేఖర గారి సమయంలో ఎరువులు డిఏపి లేకుంటే ఆనాడు కూడా ధర్నా నలభై ఐదు గంటలు కూర్చున్నాం. ఎమ్మెల్యేగా ఉండి కూర్చుని ఆ రోజు ఎరువులు విత్తనాలు ఇచ్చినాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. ఇది కాకుండా